So మా వివేక్ గురించి ఏం చెప్పాలి? I'm very very happy and proud. అంటే సుందరానికి తర్వాత ఎక్కడో మనసులో ఒక ఫీలింగ్ ఉండిపోతుంది, ఆ లెక్క బ్యాలెన్స్ చేయాలని. ఎందుకంటే గొప్ప సినిమా తీసాం, అందరికీ మా అందరికీ అదొక ఫెదర్ ఇన్ the cap మా అందరి కెరియర్లో. కానీ దానికి ఆ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఆ టైం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, దానికి రావాల్సినంత బాక్స్ ఆఫీస్ సక్సెస్ రాలేదని ఒక చిన్న బెంగ ఉండిపోయింది. అది కాస్త దీంతో బ్యాలెన్స్ అయిపోయింది హ్యాపీగా. నాకు తెలియని ఒక I feel lighter. దానికి కారణం మీరందరూ ఈ సినిమా మీద చూపించిన ప్రేమ. Thank you so much. And Danayya గారు, సెకండ్ ఫిలిం, ఫస్ట్ నిన్ను కోరి ఎంత స్పెషల్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు saripodhaa sanivaaram. I think next time మనం కలిసి చేసేటప్పుడు కొంచెం expectation is little higher this time. అలాంటి సెటప్పే చేద్దాం. అండ్ డెఫినెట్గా మళ్ళీ గట్టిగా కొట్టాలి ఇలాగే. And I'm so so happy. Jakes బిజాయ్కి ఎక్కడికి వెళ్ళినా సరే ఇంతగా నేను అసలు ఈ రోజు దాకా నేను నాకు వచ్చిన మెసేజెస్లో కానీ, నాకు వచ్చిన సోషల్ మీడియా ట్వీట్స్లో కానీ ఎక్కడ జేక్స్ని మర్చిపోయిన ఆడియన్సే లేరు. తన్ని మెన్షన్ చేయకుండా ఉన్న ఒక్క ట్వీట్ కానీ ఒక్క మెసేజ్ కానీ లేదు. I think ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక సినిమాకి ఎంత ప్రాణం పెట్టాడు అంటానికి that's the best example అనుకుంటా. అండ్ మురళీ గారు కెమెరా వర్క్ చూసి చాలామంది ఎక్కడో ఒక రివ్యూలో కూడా చూశాను, ఎంత బాగుందంటే కెమెరా వర్క్, హీరో హీరోయిన్ లేచి డ్యాన్స్ చేస్తే బాగుండు అనిపించింది అంటే వరకు. సో అలాంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేసిన మురళీ గారికి ఎంతో కష్టపడ్డారు. This is not easy film to shoot, but he put in his hard work, put in his 100%. Thank you so much Murali గారు. అండ్ మా ఎడిటర్ గారు కార్తిక్ గారు, ఆయన కష్టాలైతే ఇప్పుడు చెప్పలేము అసలు. మా వివేక్ ఇంకా ఏమంటారు, ఒక నెల రోజుల పాటు ఒక రూమ్లో కట్టి పారేసి తలుపులు వేసుకొని మరీ పనిచేసుకున్నారు. సో ఆయనకి కూడా ఒక big special thank you. And మా ఆర్ట్ డైరెక్టర్కి సోకుల్ పాల సెట్ అంత బ్యూటిఫుల్గా వేసినందుకు అందరికీ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి అందరికీ మళ్ళీ ఒక్కసారి, I know we said all this in the pre release event, but ఈ రోజు ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళందరికీ కష్టపడిన వాళ్ళకి thanks చెప్పకపోతే ఈ ఫుల్ సర్కిల్ కంప్లీట్ అవ్వదు. అండ్ సెప్టెంబర్ 5th we're going to have a grand celebrations event to celebrate saripodhaa sanivaaram. మీ అందరూ వస్తారుగా? Thank you so much again. I love you all. Thank you so much. Saripodhaa Sanivaaram సరిపోదు, ఈ శనివారంతో సరిపోదు, నెక్స్ట్ శనివారం, నెక్స్ట్ శనివారం అలా వెళ్తూనే ఉంటుంది. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్తో, మీ అందరి సపోర్ట్తో I think we have a very very big blockbuster in our hands. Thank you so much. Thank you.
Thank you Nani గారు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.